హాయ్ హలో అందరికీ, welcome to my channel NVS creative family. ఈరోజు చెప్పుకునే టాపిక్ ఏంటంటే, సపోజ్ ఇప్పుడు కస్టమర్ మన దగ్గరకు వచ్చే కస్టమర్ ఆధార్ నెంబర్ కానీ ఆధార్ కార్డ్ కానీ మర్చిపోయినా కానీ మనము ఎస్బీఐ కస్టమర్కి క్యాష్ విత్డ్రాల్ ఎలా చేయాలనే దానిపైన అండి. సో దానికన్నా ముందు నాకు ఒక చిన్న రిక్వెస్ట్. సో మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే చూసిన తర్వాత లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, టైం వేస్ట్ కాకుండా మనము నేరుగా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ముందుగా దానికి మనం కియోస్క్ లాగిన్ చేసుకోవాల్సి వస్తుంది. కియోస్క్ లాగిన్ చేసుకొని ఓపెన్ చేసుకోవాల్సి వస్తుంది. సో నేను ఆల్రెడీ ఓపెన్ చేసుకొని పెట్టుకున్నాను. సో ఇక్కడ మనకు కొత్తగా రెండు సర్వీసెస్ ఎనేబుల్ అయినాయి. అదేంటంటే previous customer type only individual account SSG account చూపిస్తుండే. So ఇప్పుడు మనకు customer number SIP plus Aadhaar number అని రెండు చూపిస్తున్నాయి. సో ఇప్పుడు ఆధార్ ఒకవేళ కస్టమర్కి ఆధార్ నెంబర్ ఉంటే ఆధార్ నెంబర్ తోటి చేసుకోవచ్చు. లేదు కస్టమర్ ఆధార్ నెంబర్ మర్చిపోయాడు, ఆధార్ కార్డు మర్చిపోయాడు, సో ఇప్పుడు ఎలా చేయాలనే దాని మీద కాబట్టి సో ఇప్పుడు నేను సిప్ నెంబర్ తోటి ఓపెన్ చేసుకుంటాను. సో ఈ సిప్ తోటి అంటే మన ఈ ఎఫ్ఐ కస్టమర్ కానీ నాన్ ఎఫ్ఐ కస్టమర్ కానీ ఎవరికైనా కానీ ఆధార్ నెంబర్ లింక్ ఉన్న కస్టమర్కి ఎవరికైనా కానీ మన సిప్ నెంబర్ తోటి చేయొచ్చు. సో ఇక్కడ నేను సిప్ నెంబర్ ఎంటర్ చేస్తాను. సో సిప్ నెంబర్ ఎంటర్ చేసుకున్న తర్వాత మనం సబ్మిట్ చేసుకోవాలి. సబ్మిట్ చేసుకున్న తర్వాత Aadhaar number plus mobile number seed ఉంది కాబట్టి ఓకే ప్రెస్ చేసుకుంటాను. ఓకే ప్రెస్ చేసుకున్న తర్వాత మనకు నెక్స్ట్ పాపప్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. సంబంధించిన కావాలి కాబట్టి నేను విత్డ్రాల్ సెలెక్ట్ చేసుకోవాలని ఓకే ప్రెస్ చేసుకుంటాను. సో ఓకే ప్రెస్ చేసుకున్న తర్వాత మనకు డిఫాల్ట్గా బై డిఫాల్ట్గా ఏపీఎస్ ట్రాన్సాక్షన్కి వెళ్ళిపోతుంది. సో ఇక్కడ మనం ఏం లేదు, ఒక SBI State Bank of India select చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ ఆనర్స్ విత్డ్రాల్ అని ఉంది కదా, ఆనర్స్ విత్డ్రాల్ సెలెక్ట్ చేసుకోవాలి. ఆనర్స్ విత్డ్రాల్ సెలెక్ట్ చేసుకొని 100 rupees. So finger print capture, finger print select చేసుకొని మనం సబ్మిట్ చేసుకోవాలి. సబ్మిట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఆధార్ నెంబర్ లింక్ ఉన్న 4 డిజిట్స్ ఏదైతే ఉందో అది క్రాస్ చెక్ చేసుకోండి. సో ఫింగర్ అథెంటికేషన్ అడుగుతుంది. సో ఫింగర్ అథెంటికేషన్ ఇవ్వాల్సి వస్తుంది. ఫింగర్ సెలెక్ట్ చేసుకుని ఆథరైజ్ ఓకే చేసుకోవాలి. ఆథరైజ్ పైన So customer finger capture successful అని పడ్డది. ఓకే ప్రెస్ చేసుకోవాలి. ఓకే ప్రెస్ చేసుకున్న తర్వాత మన ట్రాన్సాక్షన్ పాస్వర్డ్ సెలెక్ట్ చేసుకొని ఎంటర్ చేసుకోవాలి. ఎంటర్ చేసుకున్నాక ఆథరైజ్ సెలెక్ట్ చేసుకోవాలి. సో ఆథరైజ్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఏజెంట్ ట్రాన్సాక్షన్ వెరిఫై అని వచ్చింది. సో ఇక్కడ మనకు customer name and account number and withdrawal amount ఒకసారి కన్ఫర్మేషన్ పేజ్ చూసుకొని కన్ఫర్మ్ చేసుకోవాలి.
సో యాక్చువల్లీ నేను 30,000 విత్డ్రాల్ చేశాను. సో దానికి సంబంధించింది కంప్లీట్గా విత్డ్రాల్ లిమిట్ అయిపోయింది కాబట్టి మళ్ళీ విత్డ్రాల్ చేసుకోవడానికి ఛాన్సెస్ లేదు. సో ఛాన్సెస్ లేదు కాబట్టి నాకు ఈ పాపప్ ఈ ఎర్రర్ అనేది వచ్చింది. ఇదేనండి ఆధార్ నెంబర్ లేకుండా కానీ మనం ఎలా విత్డ్రాల్ చేయాలనేది. సో మీకు ఈ వీడియో మీకు నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో thank you అండి. Thank you for watching.